పెట్టనా?
పెద్దపల్లి పట్టణంలోని సుభాష్ నగర్కు చెందిన మా మిత్రుడు గండు రంగన్న విజయ దంపతుల కుమార్తె గండు స్రవంతి గారు మరి పెద్దపల్లి ఒక private engineering private medical private కాలేజీలో కూడా మరి ప్రొఫెసర్గా పనిచేస్తూ ఆమె ఎం ఫార్మసీ చేసి మరి హైదరాబాద్లోని చైతన్య డీమ్డ్ యూనివర్సిటీలో మరి పిహెచ్డి ఏదైతే కోవిడ్ నైన్టీన్ బీపీ వైరల్ మీద పరిశోధనలు చేసిన తర్వాత మా ఆమెకు పిహెచ్డి మన డాక్టరేట్ మనం ప్రధానంగా చేయడం జరిగింది. దానికి మరి ఈ కట్ట మైసమ్మ నిర్మాణంలో భాగస్వాములైనటువంటి మా అన్న పెద్దలు గండు రంగన్న గారు మా కుమార్తె అయిన సందర్భంగా కూడా మా కట్ట మైసమ్మ ఆలయ కమిటీ సభ్యులందరం కూడా ఇలా ఈరోజు మరి ఘనంగా సన్మానం చేయాలని చెప్పి మరి అనుకోవడం జరిగేది. ఆమె కూడా ఆ కట్టమైసమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి, ఆమె సుఖ సంతోషాలు ఎదగాలని చెప్పి, ఎవరైతే మరి రైతు కుటుంబం నుంచి వచ్చిన గండు రంగన్న గారు పిల్లలతోనే కూడా ఇవాళ మంచి గుర్తింపు గౌరవం ఉన్నది. ఇలా ఆడపాప అయినా కూడా ఒక పిహెచ్డీ చేసిన సందర్భం కూడా మా తల్లిదండ్రులకు కూడా ఎంతో గౌరవ మర్యాదలు దక్కుతున్నాయి. ఎందుకంటే పిల్లలు కూడా చదువుకుంటేనే పిల్లలతో కూడా తల్లిదండ్రులకు ఆనందం, గౌరవం, సమాజంలో ఒక మంచి గుర్తింపు. మనం కష్టపడి చదివినప్పుడు క్రమశిక్షణతోని ఒక మంచి సమగ్రంలో పోయినప్పుడే వారి మనం ఉన్నత స్థాయి ఎదిగినప్పుడు వాళ్ళని చూసి మనం గర్వపడుతుంటాం. ఎందుకంటే నా కొడుకు ఇట్లా చదువుకున్నాడు, నా కొడుకు బిడ్డ ఇది చదువుకునేది, జాబ్ చేస్తున్నారు అనేది అదే మనకు తల్లిదండ్రులకు ఆశయం. కాబట్టి ఆ కట్టమైసమ్మ ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని చెప్పి ఆ గండు రంగన్న కూడా ముగ్గురు ఆడపిల్లలైనా కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అయినా కూడా అయినప్పటికీ కూడా పిల్లలు కూడా మంచి పీజీ చదివించి వాళ్ళకు మంచి మన జీవితంలో ఒక మంచి బాటను కూడా తీసినందుకు వారు కూడా మా కట్టమైసమ్మ తరపున కూడా అభినందనలు, కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో కూడా వాళ్ళ కుటుంబానికి ఇంకా మంచి జరగాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ మరి మా కట్టమైసమ్మ ఆలయ కమిటీలో అంటే మా మిత్రుడు భూతగారి సంపత్ గారు, మా రజక సంఘం కుల పెద్ద అంటే బొడ్డుపల్లి రామూర్తి గారు, అదేవిధంగా మా నాయకులు మరి జగదీష్ గారు, అదేవిధంగా ఇక్కడ అందరూ కూడా కమిటీ సభ్యులు వచ్చి వాళ్ళందరూ కూడా వాళ్ళందరి పక్షాన కూడా మా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కమిటీ సభ్యులందరూ నాకు సన్మానం చేయడం జరిగింది. పెద్దలు చాలా సంతోషంగా నన్ను సన్మానించారు. వారు నన్ను దీవెనలతో నాకు సంతోషం కలిగేలాగా చేశారు. కట్టమైసమ్మ తల్లి దీవెనలు, పెద్ద పెద్దవాళ్ళ ఆశీస్సులు పొందడం ద్వారా నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళ ప్రోత్సాహంతో భవిష్యత్తులో ఇంకొన్ని రీసెర్చ్ చేసి అందరికీ ఇంకొక ఇన్స్పిరేషన్లా ఉండాలని అనుకుంటున్నాను.
ఓకే.